సిర్పూర్టీ నియోజకవర్గంలో భారతరత్న డాక్టర్ బీఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్టీ మండల కేంద్రంలోని డాక్టర్ బీఆర్ అంబేద్కర్ భవన ఆవరణంలో బస్టాండ్ చౌరస్తా వద్ద డాక్టర్ బీఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి వేడుకలను అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. డాక్టర్ బీఆర్ అంబేద్కర్ బుద్ధుని చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. పంచశీల జెండాను ఆవిష్కరించి బుద్ధవందన పఠించారు. అనంతరం అంబేద్కర్ సంఘం నాయకులు మాట్లాడుతూ డాక్టర్ బీఆర్ అంబేద్కర్ పేదల, దళితుల, ఆదివాసీల, అణగారిన వర్గాల శ్రేయస్సు కోసం చేసిన సేవలు అమూల్యమైనవని, ఆయన చూపిన మార్గంలో ప్రతి ఒక్కరూ నడవాలని పిలుపునిచ్చారు. సమానత్వం, స్వాతంత్ర్యం, బంధుత్వం అనే భావాలను ప్రజలలో రూటుగా నిలిపేందుకు ముందుండాలని వారు ఆకాంక్షించారు. డాక్టర్ బీఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతిని పురస్కరించుకుని కేక్ కట్ చేశారు. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ సంఘం నాయకులు నాగరాడి రాజు, దేవిదాస్, దుర్గం విక్రమ్, దుర్గం తిరుపతి, తులసీరాం తదితరులు పాల్గొన్నారు.
భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స.
నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స.
నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స.
నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స.
బుద్ధం శరణం గచ్ఛామి.
బుద్ధం శరణం గచ్ఛామి.
ధమ్మం శరణం గచ్ఛామి.
ధమ్మం శరణం గచ్ఛామి.
సంఘం శరణం గచ్ఛామి.
సంఘం శరణం గచ్ఛామి.
ద్వితీయంపి బుద్ధం శరణం గచ్ఛామి.
ద్వితీయంపి బుద్ధం శరణం గచ్ఛామి.
ద్వితీయంపి ధమ్మం శరణం గచ్ఛామి.
ద్వితీయంపి ధమ్మం శరణం గచ్ఛామి.
ద్వితీయంపి సంఘం శరణం గచ్ఛామి.
ద్వితీయంపి సంఘం శరణం గచ్ఛామి.
నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. బుద్ధం శరణం గచ్ఛామి. ధమ్మం శరణం గచ్ఛామి. సంఘం శరణం ద్వితీయంపి బుద్ధం శరణం గచ్ఛామి. ద్వితీయంపి ధమ్మం శరణం గచ్ఛామి. ద్వితీయంపి సంఘం శరణం.
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.